అందరికీ నమస్కారం, శుభోదయం. నిన్నంతా మాకు మా పార్లమెంటరీ కమిటీ టూర్ హైదరాబాద్లో జరగటం, చీఫ్ సెక్రటరీ గారితో ఉదయం, ఆ తర్వాత chief justice Telangana high court, సాయంత్రం ముఖ్యమంత్రి గారిని కలవటం, వీటితో గడిచింది. ఈరోజు అండమాన్కి మా కమిటీ వెళ్ళటం జరుగుతుంది. సో అంచేత నేను ఉదయాన్నే చెప్పాలనుకున్న అంశాలని క్లుప్తంగా చెప్పి మా కమిటీ టూర్కి బయలుదేరదామనే ఉద్దేశంతో ఇంత ఉదయాన్నే ఈ రచ్చబండ కార్యక్రమం ఎన్నడూ లేనట్టు పెట్టుకోవాల్సి వచ్చింది. ఈరోజు నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది, ఎట్టకేలకు ఎన్నికల commission chief C E C Rajiv Kumar, వారి ఇద్దరు సహచర పాండే అండ్ గోయల్ ముగ్గురు కలిసి మరి ఇక్కడికి వచ్చి కలెక్టర్లు, ఎస్పీలతో కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా, రే ఉండేవాళ్ళు ఉండండి, పోయేవాళ్ళు పోండి, ధైర్యంగా పనిచేయగలిగితే ఉండండి, పిరికి వాళ్ళు, ఈ ప్రభుత్వానికి భయపడే వాళ్ళు, ఆరు ఈ ప్రభుత్వానికి కొమ్ము కాసేవాళ్ళు వెళ్ళిపోండి. ఎందుకు ఇంత స్పెసిఫిక్గా మేమందరం ఇక్కడికి వచ్చాము అంటే, కొన్ని పార్టీల వారు ఇచ్చిన ఆరోపణల్లో నిజం ఉందని తెలుసుకునే ఇక్కడికి రావడం జరిగింది. సో ఇటువంటి పనులను ఆపేయండి. ఫామ్ సెవెన్ అన్యాయంగా ఫైల్ చేసిన వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ముఖ్యంగా ఆ తిరుపతి ఆ కలెక్టర్ గారికి కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలిసింది. అలాగే ఈస్ట్ గోదావరి ఒక లక్ష ఓట్లు, ఇప్పుడు ఎనభై వేలు ఉన్నా తొంభై వేలు ఉన్నా లక్ష అంటారు. లక్ష ఓట్లు దొంగ మరి కొత్త ఓట్లు చేర్చారు అంటే ఒక పల్లె ప్రాంతంలో అసలు బుద్ధున్నాడు ఎవడైనా నమ్ముతాడా? మరి అంత దారుణంగా అక్కడ చేరిస్తే మరి ఆ యువకుడు తాత తాత లక్ష ఓట్లు ఉంటే కనుక నేను అసలు రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నాడు. అంటే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉన్నా పర్వాలేదన్నమాట. అంటే వాళ్ళ ఉద్దేశం కోసం తొంభై ఐదు వేలే చేశారేమో. మరి అంత సూటిగా మరి ఆ మనవాడి వయసులో ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఒక నవ యువకుడు, మరి మోహిత్ అట అతని పేరు, అతను మాట్లాడటం జరిగింది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది విశాఖపట్నంలో ఒక నలభై వేల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి సవివరంగా విష్ణుకుమార్ రాజు గారు కూడా తెలియజేశారు. అలాగే రామకృష్ణబాబు గారు కూడా ఆల్మోస్ట్ అదే స్థాయిలో ఉన్నాయని ఆయన అన్నారు. బందర్లో ఉన్న విషయాలు తెలియజేశారు. పర్చూరులో ఉన్నవన్నీ కూడా మరి ఆ పర్చూరు ఎమ్మెల్యే గారు ఆయన కూడా కోర్టుకు కూడా వెళ్ళారు. కోర్టు కూడా కొన్ని చర్యలు తీసుకోమంది, ఈసీ కూడా కొన్ని చర్యలు తీసుకోమంది. ఇన్ని చేసి సిగ్గు లేకుండా మరి అంత క్లియర్గా ఎన్నికల కమిషన్ చెప్పిన తర్వాత అది రాయలా. ఇవాళ సాక్షిలో ఉదయం చూసా, సాక్షివాడు ఏం రాశాడంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఇంటి అడ్రస్లో ఉందట. మరి ఆయన రోజు విజయవాడ ఎప్పుడు వచ్చినా అక్కడే పడుకుంటున్నారా లేకపోతే హోటల్లో పడుకుంటున్నారా? నీకెందుకురా సాక్షి? ఒక కరెక్ట్ అడ్రస్ ఇచ్చారు, అది వారి కార్యాలయం. వారి కార్యాలయంలో డెఫినెట్గా రెస్ట్ రూమ్ ఉంటుంది. ఆయన హోటల్లో పడుకున్నారా, ఇక్కడ పడుకున్నారా? నీ అడ్రస్ పులివెందుల్లో ఉంది. పులివెందులో ఎన్ని రోజులు పడుకున్నావు ఈ ఐదు సంవత్సరాల్లో? ఒక రోజు రెండు రోజులు, అది కూడా డౌట్. మరి నీ ఓటు పులివెందులో ఎందుకుంది అని చెప్పి మరి కళ్యాణ్ గారికి ఒక పేపర్ ఉంటే ఆ పేపర్లో రాయొచ్చా? పోనీ ఎక్కడా కూడా ఆయన మాట్లాడలేదు కదా, నీ ఓటు నీ ఊర్లో ఉందని వదిలేశారు. సో ఇదేదో పెద్ద రాద్ధాంతంలాగా రెండు పేజీల front page headline news, Pawan Kalyan గారు దొంగ అడ్రస్ పెట్టారా? వారి జనసేన ఆఫీసు అడ్రస్ ఆయన పెడితే ఆయన దొంగ అడ్రస్ పెట్టారా? అంటే ఇంత దీనంగా మీరు మాట్లాడారు అంటే ఇక్కడ జరిగిన తప్పు ఏమాత్రం లేదు. చేసిన దరిద్రం అంతా మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ చేసిందనేది సుస్పష్టం.